రహదారి భద్రతా మాసోత్సవాలను పురస్కరించుకొని సిద్దిపేటలోని పాత బస్టాండ్ నుంచి విక్టర్ చౌరస్తా వరకు రవాణా శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. వాహనదారులు హెల్మెట్ ధరించాలని, సీట్ బెల్ట్లు పెట్టుకోవాలని, మద్యం సేవించి వాహనాలు నడపవద్దని రాసి ఉన్న ప్లకార్డులను పట్టుకొని విద్యార్థులు ర్యాలీలో పాల్గొన్నారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా సిద్దిపేటలో ర్యాలీ నిర్వహించినట్లు అడిషనల్ అడ్మిన్ డీసీపీ కుశాల్కర్ తెలిపారు. ట్రాఫిక్ రూల్స్ పాటించి వాహనాలు నడపాలని, ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ సహకరించాలని సూచించారు.
అవేర్నెస్ ప్రోగ్రామ్ పిల్లల ద్వారా, ఈ స్టూడెంట్స్ ద్వారా ఈ ఏరియాలో ఒక పాదయాత్ర చేసి తర్వాత వాళ్ళకి అండ్ వాళ్ళే కాకుండా ఆటో డ్రైవర్స్ కానీ ఇంక ఇతర వ్యక్తులు కూడా ఈ ఓల్డ్ బస్ స్టాండ్ చౌరస్తాలో అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడానికి ఈరోజు కార్యక్రమాన్ని రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి స్కూల్ పిల్లలు ఇంకా ఇతరులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ రోడ్ సేఫ్టీ విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలని, road motor vehicle acts rules and road మీద పాటించవలసిన అన్ని నిబంధనలు తప్పకుండా అందరూ తెలుసుకోవాలని, ముఖ్యంగా చిన్నప్పటి నుంచే ఇది ఒక అలవాటుగా మన సమాజంలో మారాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే యువత చిన్నప్పుడు నేర్చుకుంటే వాడు లైఫ్ లాంగ్ దాన్ని గుర్తుంచుకొని ఆ రకంగా ఆయన సమాజంలో ఉంటాడు. ముఖ్యంగా ఈ రోడ్డు నిబంధనలు పాటించకపోతే ఏమైందంటే తన పర్సనల్గానే డ్యామేజ్ కాకుండా ఇతర వ్యక్తుల ప్రాణాలు కూడా ముప్పు వాటిల్తుంది. సో ఆ ఇండిసిప్లిన్ ద్వారా ఇతర వ్యక్తులు, డిసిప్లిన్గా ఉన్న వ్యక్తులను కూడా మనం హాని చేసిన వారు అవుతాం. కాబట్టి రోడ్ సేఫ్టీ రూల్స్, నిబంధనలు, తర్వాత రోడ్డు మీద ఉండే అన్ని ఈ సైనేజ్, సైన్ బోర్డులు కూడా ఇప్పుడే చిన్నప్పటి నుంచి పిల్లలకు తెలియజేయాలని మేము అందరము ఈ ఒక డిపార్ట్మెంట్లో కోరుకుని ఈ మాసం అంతా కూడా ఇదే ప్రోగ్రామ్స్ చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమాలు చేస్తూ స్కూళ్ళలో, కాలేజీలలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి మేమందరము సన్నద్ధంగా ఉన్నాం. Thank you. Awareness programme పిల్లల ద్వారా, ఈ స్టూడెంట్స్ ద్వారా ఈ ఏరియాలో ఒక పాదయాత్ర చేసి తర్వాత వాళ్ళకి అండ్ వాళ్ళే కాకుండా ఆటో డ్రైవర్స్ కానీ ఇంక ఇతర వ్యక్తులు కూడా ఈ ఓల్డ్ బస్ స్టాండ్ చౌరస్తాలో అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడానికి ఈరోజు కార్యక్రమాన్ని రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి స్కూల్ పిల్లలు ఇంకా ఇతరులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు.